Right, thank you. ఇప్పుడు చెప్తావా మరి?
మేము ఆటో డ్రైవర్గా మనసు చేసుకొని ఇరవై ఆరు వేల చెక్కులు మన పార్టీకి అందిస్తున్నాం. మా ఆటో వాళ్ళ తరఫున, మన పార్టీ తరఫున మీరు బాగా కొట్లాడారు, ఇంకా కొట్లాడాలి. మా సమస్య పరిష్కారం వరకు మా ఎమ్మటి మీరు ఉండాలి, మీ ఎమ్మటి మేము ఉంటాం.
సమస్య పరిష్కారం కాబట్టి కాంగ్రెస్ పోవాలి.
వరంగల్ సభ కూడా మేమంతా వేలాదిగా తరలి వస్తున్నాం. వరంగల్లో కూడా మీటింగ్.
ఇది ఒక నిమిషం. ఈ ఈ డబ్బులు మాకు వద్దు, ఎందుకంటే పార్టీ మీకు సాయం చేయాలి. చనిపోయిన వంద వంద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు మేము సాయం చేస్తాం. మీరు మాకు ఇది చాలు, మీరు ఇచ్చింది చాలు, మీ మద్దతు చాలు, సంఘీభావం చాలు. మీరే పెట్టుకోండి. పార్టీ తరఫున ఆటో డ్రైవర్లకు మేము అండగా ఉంటాం. ఆ చనిపోయిన కుటుంబాలకు కూడా మేము సాయం చేస్తాం. మీరు మీరే పెట్టుకోండి. ఆ చనిపోయిన వాళ్ళ లిస్టు, ఎందుకంటే ప్రభుత్వానికి నేను అసెంబ్లీలో కూడా చెప్పిన, పట్టించుకోలేదు, స్పందించలేదు. ఆ చనిపోయిన కుటుంబాలకు మా పార్టీ తరఫున తప్పకుండా రేపు ఎల్లుండి నేను అనౌన్స్ చేస్తాను. సార్ అడిగి మేము నిలబడతాం తప్ప మీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం. మీరు చే- మేము చెప్పిన మద్దతు చాలు.
కేటీఆర్ గారి నాయకత్వం.